హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, చంద్రబాబు గతంలో అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరెస్ట్ అయిన కేసులో ఇప్పుడు మరో కీలక మలుపు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముఖ్యమంత్రి చంద్రబాబుకు బిగ్ రిలీఫ్ అయితే వచ్చేసింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు పైన నమోదైన స్కిల్ కేసును ఏసీబీ కోర్టు మూసివేసింది. ఈ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయి దాదాపు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు. కేసులో ఆరోపణలు వాస్తవం కాదంటూ మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ సిఐడి ఇచ్చినటువంటి తుది నివేదికను న్యాయస్థానం ఆమోదించింది. చంద్రబాబుతో సహా మరో ముప్పై ఏడు మందిపై విచారణను మూసివేస్తున్నట్లు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ప్రకటించింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబుతో సహా మరో ముప్పై ఏడు మందిపైన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో నిధుల దుర్వినియోగం ఆరోపణలతో కేసు నమోదు చేశారు. ఈ కేసును తాజాగా ఇప్పుడు ఏపీ ఏసీబీ కోర్టు అయితే కనుక మూసివేసింది. సిఐడి ఇచ్చిన తుది నివేదికను న్యాయస్థానం ఆమోదించింది. చంద్రబాబు సహా మరో ముప్పై ఏడు మందిపై ఉన్న విచారణ మూసివేస్తున్నట్లు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ప్రకటించింది. ఇదే సమయంలో ఈ కేసులో తీర్పు వెలువరించే ముందు తమ వాదనలు వినాలని అజయ్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను సైతం కొట్టివేసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నడుమ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నైపుణ్యాభివృద్ధి సంస్థను ఏర్పాటు చేశారు. ఇందుకోసం సిమెన్స్ కంపెనీతో ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. మూడు వేల మూడు వందల యాభై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులో సిమెన్స్ వాటా తొంభై శాతం, మిగతా పది శాతం వాటా ప్రభుత్వదిగా పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జగన్ ప్రభుత్వం ఈ కార్పొరేషన్ నిధులు దుర్వినియోగమయ్యాయని కేసు నమోదు చేసింది. కాగా సిమెన్స్ తొంభై శాతం నిధులను ఈ ప్రాజెక్టులో వాటాగా పెడుతుందని పేర్కొన్నప్పటికీ అలా జరగలేదని, మొత్తం ప్రభుత్వ నిధులనే వాటాగా చూపించారని తెలిపింది. సిమెన్స్ రాష్ట్రంలో ఎలాంటి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించుకున్నా దాని నుంచి నిధులు రాకపోయినా టీడీపీ ప్రభుత్వం ఆ సంస్థకు మూడు వందల డెబ్బై కోట్లు విడుదల చేసిందని, ఆ డబ్బులను చంద్రబాబు డొల్ల కంపెనీలకు మళ్లించారంటూ సిఐడి ఆరోపించింది. ఈ అభియోగాలతో చంద్రబాబుతో సహా మరో ముప్పై ఏడు మందిపై కేసు నమోదు చేశారు. చంద్రబాబును ముప్పై ఏడవ నిందితుడిగా చేర్చారు. చంద్రబాబు ప్రజాగళం యాత్రలో ఆయన నంద్యాలలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన సిఐడి అధికారులు అరెస్ట్ చేసి ఆ రోజు విజయవాడకు తీసుకొచ్చారు. ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడంతో ఆయన యాభై మూడు రోజుల పాటు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉండాల్సి వచ్చింది. హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి అయితే విడుదలయ్యారు. ఈ కేసులో దర్యాప్తు పూర్తయిందని సిఐడి అధికారులు ఇటీవల ఏసీబీ కోర్టుకు నివేదిక సమర్పించారు. దీనిని పరిగణలోకి తీసుకున్న కోర్టు చంద్రబాబుతో పాటు మొత్తం ముప్పై ఏడు మందికి విముక్తి కల్పించింది. అయితే ఈ కేసులో తీర్పును వెలువరించే ముందు తమ వాదనలు వినాలని అజయ్ రెడ్డి అనే వ్యక్తి కొద్ది రోజుల క్రితం పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో తాను ఫిర్యాదుదారునేనని దీనిపై కోర్టు సోమవారం నాడైతే విచారణ జరిపింది. ప్రాసిక్యూషన్ తరపున న్యాయ సీనియర్ న్యాయవాది ఉన్నం మురళీధర్రావు, అలాగే సిఐడి తరపు న్యాయవాదులు ఉన్నం అనిల్ అఖిల్ చౌదరి, కొమర చక్రపాణి, పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది వినోద్ దేశపాండే తమ వాదనలు వినిపించారు.
అన్ని పక్షాల వాదనలను పరిగణలోకి తీసుకున్న కోర్టు అజయ్ రెడ్డి పిటిషన్ను కొట్టివేసింది. ఈ అరెస్టు తర్వాత నాడు రాజకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జైల్లో చంద్రబాబు పరామర్శకు వెళ్లిన పవన్ కళ్యాణ్ అక్కడే తమ పొత్తును ప్రకటించారు. ఆ తర్వాత బీజేపీ కూడా జత చేరింది. ఫలితంగా కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకపక్షంగా విజయం సాధించింది. ఇక ఇప్పుడు ఈ కోర్టు కేసు కూడా మూసివేయడం అయితే కనుక కీలకంగా మారుతోంది.